హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక చాలా కోపంగా అక్షయ దగ్గరికి వెళ్ళగానే ఏంటండి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు నాతో రా అని చెప్పేసి చాలా కోపంగా అక్షయాని హాల్లోకి లాక్కొని వచ్చి అందరినీ ఒకసారి బయటికి రమ్మని కేకేస్తూ ఉండగా కిట్టు శౌర్య వచ్చి ఏమైంది నిహా అని అడుగుతూ ఉండగా మీరిద్దరూ నన్నే ఫాలో అయిపోండి అని వాళ్ళిద్దరికి చెప్పేసి అత్తయ్య అని పిలుస్తూ ఉండగా అందరూ అక్కడికి వచ్చి ఏంటి నిహారిక పంచాయతీ మొదలు పెట్టినట్టున్నావు అని పెద్దరాజు అడుగుతుండగా అత్తయ్య గారు ఏ ఇంట్లో అయినా ఒక సమస్య వచ్చిందంటే అది కొన్ని రోజుల్లోనే పరిష్కారం అవుతుంది, మన ఇంట్లో మాత్రం ఎప్పటికీ జరగట్లేదు అని నిహారిక అడుగుతుండగా ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ని మన ఇంట్లో నుంచి పంపించే సమయానికి అవని వాళ్ళు దత్తత తీసుకుంటామన్నారు, ఇప్పుడు దత్తత జరగలేదు కాబట్టి సో అక్షయ మన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని నిహారిక అంటూ ఉండగా ఇక అందరూ షాక్ అయిపోతూ అక్షయ ఇప్పుడు మన ఇంట్లో ఉంటే నీకేంటి ఇబ్బంది, నువ్వేమైనా తనకి వండి పెడుతున్నావా, తన బట్టలు ఉతుకుతున్నావా, తనకేమైనా సేవలు చేస్తున్నావా, అసలేంటి నీ సమస్య, అక్షయ్ని నువ్వేమైనా భుజాల మీద ఎత్తుకుని మోస్తున్నావా, ఎందుకంత భారంగా ఫీల్ అవుతున్నావు అని అవనీశేఖర్ ఇద్దరు అడుగుతుండగా బయట పిల్ల ఇంటి పిల్లకి ఎక్కడ పోటీ అయిపోతుందనని ఇద్దరికి కుళ్ళు, ఇద్దరికి కాదు ముగ్గురికి అని పెద్దరాజు అరుస్తూ ఉండగా ఇల్లరికం నువ్వు నోరు మూసుకొని ఉండు అని నువ్వు అనవేంటి వసంత అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఎందుకనాలే, ఇంతమంది మీ ఇంట్లో ఉన్నాం, ఆ ఒక్క పిల్ల మనకి భారం అయిపోతుందా ఏంటి, పైగా అక్షయ్ వల్ల మా నాన్న మాకు దక్కాడు అని వసంత అంటూ ఉండగా ఈ విషయంలో మళ్ళీ గొడవలు మొదలవుతాయని నేను అనుకోలేదండి, మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవాలని నేనేమీ అనుకోవట్లేదు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అని అక్షయ్ అంటుంది. నువ్వు అలాంటి నిర్ణయాలు ఏమీ తీసుకోవద్దమ్మా, నువ్వు మా ఇంట్లోనే ఉండాలి అంతే, మీ తరపున మాట్లాడడానికి మేము ఉన్నాం కదా, నువ్వు తొందరపడి మాట్లాడకమ్మా అని శేఖరరావుని చెప్తూ ఉండగా అంతలో ప్రసాదరావు వేద నిప్పు మళ్ళీ రాజుకుంటుంది, ఈ విషయంలో ఏం చేస్తే బాగుంటుందో నువ్వే ఒక నిర్ణయం తీసుకో అని చెప్తూ ఉండగా అమ్మా నువ్వు బావ మాటలేమీ పట్టించుకోకు, కావాలంటే నువ్వు పెద్దన్నయ్య లావణ్య వదిని కూడా తీసుకొని వాళ్ళ నిర్ణయాన్ని కూడా తీసుకో అని కిట్టు చెప్తూ ఉండగా లావణ్య వాళ్ళు ఇంట్లో ఎక్కడున్నారు, లావణ్య వాళ్ళ అక్కయ్య వాళ్ళు యుఎస్ లో ఉన్నారు కదా, వాళ్ళని కలవడానికి మార్నింగ్ ఫ్లైట్ కి వాళ్ళిద్దరూ యుఎస్ వెళ్లారు అని పెద్దరాజు గుర్తు చేస్తూ ఉండగా అవును కదా మర్చిపోయాను అని చెప్పేసి అంటూ అయినా వాళ్ళది కూడా మనలాంటి అభిప్రాయమే, అక్షరం కూడా తేడా ఉండదు అని కిట్టు అంటాడు. మరోసారి అక్షయ్ గురించి మాట్లాడుకోవాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి నేను కూడా మాట్లాడుతున్నాను అవని, బయట వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఎవరైనా సరే అక్షయ్ గురించి అడిగితే వాళ్ళందరికీ మనం ఏం సమాధానం చెప్పాలి, సొంత మనిషి అని చెప్పాలా, పని పిల్ల అని చెప్పలేం కదా అని వేదవతి అంటూ ఉండగా నేనైతే అక్షయ్ గురించి మా ఫ్రెండ్స్ అందరికి పనిపిల్ల అని చెప్తున్నాను గ్రాని అని శౌర్య అంటూ ఉండగా అది కాక అక్షయ్కి శౌరికి మధ్య ఎప్పుడు ఏదో ఒక విషయంలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి అని వేదవతి అంటుంది. నేను ఎప్పుడు శౌరితో ఏ గొడవలు పెట్టుకోలేదు పెద్దమ్మ గారు, నాకు తెలిసిన మంచి విషయాలు చెప్తున్నాను అని అక్షయ్ అంటుంది. చదువురాని దద్దమ్మవి నువ్వు మా కూతురికి మంచి మాటలు చెప్పేటంత గొప్పదానివా అని నిహారిక అంటూ ఉండగా మాటలకి హద్దు ఉండకపోతే నా చేతులు నీ చెంపలకి సమాధానం చెప్పాల్సి వస్తుంది అని అవని చాలా కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉండగా నిహారిక కిట్టు షాక్ అయిపోతూ అమ్మా ఇంకా ఈ విషయంలో వాదపు వాదనలు అనవసరం. అక్షయ్ విషయం ఈ రోజు తేలిపోవాల్సిందే అని కిట్టు అడుగుతూ ఉండగా, తల్లిదండ్రులు మేము ఉన్నా కూడా మా కూతురు మాకు దూరమైంది. అలాగే అక్షయ తల్లిదండ్రులు కూడా ఉండుంటారు. వారి గురించి తెలిసేంత వరకైనా మీరు ఆగక తప్పదు. అప్పుడు అక్షయ్ సంగతి ఆలోచిద్దాం అని అవని చెప్తూ ఉండగా, అక్షయ తల్లిదండ్రులు మీరే కాబట్టి దీన్ని వీలైనంత తొందరగా బయటికి గెంటేసి పంపించేయాలని అనుకుంటున్నాను అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా, ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరికిందని అనుకుంటున్నాను. అది చెప్తాను వినండి. అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసేంత వరకు అక్షయ మన ఇంట్లోనే ఉంటుంది. తన తల్లిదండ్రులు ఎవరో తెలిసిన తర్వాత అక్షయ మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు అడ్డుపడకూడదు అవని అని వేదవతి చెప్తూ ఉండగా, నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. నేను చెప్పింది నీకు సమ్మతమేనా అని వేదవతి అడుగుతూ ఉండగా, ఇలాంటి మంచి పాపని వదులుకోవాలి అని మాకు లేదు. కాకపోతే తల్లిదండ్రుల దగ్గరికి అయితే పంపించకుండా ఉండలేం కదా. మీరు చెప్పిన దానికి సమ్మతమే అత్తయ్య అని అవని అంటుంది. సమస్యకి పరిష్కారం దొరికింది కదా, ఇక ఈ విషయం గురించి వదిలేయండి అని వేదవతి చెప్తూ ఉండగా, అక్షయ తల్లిదండ్రులు వచ్చిన తర్వాత అక్షయాన్ని ఖచ్చితంగా పంపించేస్తారు కదా, ఏవేవో సాకులు చెప్పి అక్షయను ఉంచరు కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అలా ఉంచం అని అవని చెప్తున్నా కూడా, అలా అని మన కులదైవం మీద ప్రమాణం చేసి చెప్పండి అని నిహారిక అడుగుతూ ఉండగా, అంతలో కిట్టు ఈ గ్యాప్ లో ఏదో ప్లాన్ వేసినట్టుంది అని అనుకుంటూ ఉంటాడు. అంతలో పెద్దరాజు, ఇందులో ఏదో తిరగాల్సింది, వద్దమ్మా, గతంలో కూడా మీ ఇద్దరితో సంతకాలు చేయించుకుంది అని పెద్దరాజు చెప్తూ ఉండగా, అమ్మా అవని ఎందుకు ఆలోచించాలి, ముందు ప్రమాణం చేయొచ్చు కదా అని కిట్టు అంటాడు. నిహారిక అడిగిన దాంట్లో తప్పే ఉంది, ప్రమాణం చేయవని అని వేదవతి కూడా చెప్పడంతో, అక్షయ పేరెంట్స్ కనుక నిజంగా వస్తే అక్షయని వాళ్ళతో పంపించేస్తాను అని మన కులదైవం అన్నపూర్ణ దేవి మీద ప్రమాణం చేసి చెప్తున్నా అని అవని ప్రమాణం చేయగానే నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు సంతోషపడుతూ ఉంటారు. నా వల్ల మీ ఇంట్లో ఏ గొడవలు లేకుండా ఉండాలంటే తొందరగా నా తల్లిదండ్రులు దొరకాలి అని అక్షయ అంటూ, ఇక తర్వాత కిట్టు, నిహారిక ఇద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గరికి వెళ్తారు. నిహారిక మాకు చూపిస్తాము అన్న బిట్టేది అని అడుగుతూ ఉంటుంది. రండి మేడం చూపిస్తాను అని వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తూ ఉండగా అందులో ఆ ప్లేస్ లో ఒక పుట్టని చూపిస్తూ ఉంటారు. నిహారిక, కిట్టు అక్కడికి వచ్చే ముందే అందులోకి ఒక సర్పం వెళ్తూ ఉంటుంది. ఇక ఆ వ్యాపారి, నేను చెప్పిన స్థలం ఇదే మేడం, ఎకరం 2 కోట్లు చెప్తున్నారు, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అని చెప్తూ ఉంటాడు. రేటు బాగా ఎక్కువ కదా అని నిహారిక అంటుంది. సిటీ సెంటర్ లో ఉన్న ఈ స్థలం చాలా తక్కువగా అమ్ముతున్నారు మేడం, అయినా సరే ఎవరు ముందుకు రావట్లేదు అని అతను చెప్తూ ఉండగా, తక్కువ రేటుకి ఇస్తున్నా ఎవరు ముందుకు రావట్లేదు అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని కిట్టు అడుగుతూ ఉండగా, మీ దగ్గర విషయం దాచడం ఎందుకు, ఉన్న విషయం క్లియర్ గా చెప్తాను అని వాళ్ళిద్దరిని పుట్ట దగ్గరికి తీసుకుని వెళ్లి, స్థలంలో ఈ పాముల పుట్ట ఉండటం వల్ల సెంటిమెంట్ గా కొందరు భయపడి ముందుకు రావట్లేదు సార్, దీని వల్లే రేటు తగ్గింది అని అతను చెప్తూ ఉండగా, ఇంత చిన్న విషయానికి ఇంత మంచి స్థలాన్ని ఎవరైనా వదులుకుంటారా, ఖచ్చితంగా దీన్ని మేము కొంటాం అని నిహారిక చెప్తూ ఉండగా, ఏమండి ఇలాంటి పుట్ట మమ్మల్ని ఏమీ చేయదు, ఇలాంటి సెంటిమెంట్లు భయాలు మమ్మల్ని ఏమీ చేయలేవు అని కిట్టు అంటాడు. అమ్మయ్య మీరు కూడా కాదంటారేమోనని భయపడ్డాను, తర్వాత మీరు కూడా మాట మార్చరు కదా సార్, కావాలంటే మీకు స్పెషల్ డిస్కౌంట్ ఇప్పిస్తా అని ఆ సీను అనే వ్యక్తి చెప్తూ ఉండగా, మీకు కావాలంటే ఇప్పుడే ఆ పుట్టని తవ్వి చూపిస్తాను చూడండి అని అక్కడ ఒక గడ్డ పులుగు తీసుకొని వెంటనే కిట్టు ఆ పుట్టని తవ్వబోతూ ఉంటాడు. అదే సమయానికి అటుగా అక్షయ కిట్టును చూసి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో ఆ పుట్టలోంచి పాము బయటికి రావడంతో నిహారిక కిట్టుతో పాటు చూస్తూ ఉన్న అక్షయ కూడా షాక్ అవుతూ ఉంటుంది. కిట్టు నిహారిక భయపడిపోతూ వెనక జరుగుతూ ఉండగా, సార్ కాటేసేలా ఉంది, పదండి సార్ పారిపోదాం అని ముగ్గురు కూడా పారిపోతూ ఉంటారు. అయినా కూడా ఆ సర్పం వాళ్ళని వదిలిపెట్టకుండా వెంటాడుతూ ఉంటుంది. ఆ సీను అనే వ్యక్తి అక్కడి నుంచి తప్పించుకుంటాడు. కానీ నిహారిక కిట్టును మాత్రం వదిలిపెట్టకుండా ఆ సర్పం వాళ్ళకి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఇక అయినా కూడా కిట్టు నిహారిక ఇద్దరు మరో సైడ్ నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా పరిగెడుతుంటే అక్షయ వాళ్ళని కాపాడడానికి వాళ్ళ వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నిహారిక కిట్టు అక్కడి నుంచి కూడా పారిపోతూ ఉండగా ఇక ఈసారి కూడా ఆ సర్పం వాళ్ళకి ఎదురుగా వచ్చి అడ్డగిస్తుంది. ఇక కిట్టు నిహారిక ఇద్దరు భయంతో వణికిపోతూ కంగారు పడిపోతూ, ఇదిగో పొరపాటున చేశాను, నన్ను క్షమించు అని కిట్టు అడుగుతూ ఉండగా అంతలో అక్షయ వచ్చి ఆ పాముకి ఎదురుగా నిలబడి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని దండం పెడుతూ వేడుకుంటూ ఉండగా ఇక ఆ పాముకి అక్షయ ఫేస్ లో అమ్మవారి ప్రతిరూపం కనిపిస్తుంది. శాంతించు నాగమ్మ, శాంతించు, వాళ్ళు చేసింది తప్పే, ముమ్మాటికి తప్పే, వాళ్ళ తప్పుని మన్నించమని నేను ప్రాధేయపడుతున్నాను అని అక్షయ అడుగుతూ ఉండగా ఇక పాము సైలెంట్ గా బుసలు కొట్టడం ఆపేసి అక్షయ వైపే చూస్తూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక కిట్టు ఇద్దరు చాలా ఆశ్చర్యపోతూ, అది ఆపగానే అలా ఆగిపోయిందేంటి, పైగా ఫ్రెండ్ తో మాట్లాడుతున్నట్టు అంత సులభంగా మాట్లాడేస్తుంది అని నిహారిక అంటుంటే, బంగారం జాతకం మహిమ, అంతా జాతకం మహిమ, మా అమ్మ జాతకం, అందులోనూ అమ్మవారి అంశ, పామేంటి, పాముని మెడలో ఆభరణంగా ధరించిన శివుడు కూడా అక్షయ మాట వింటాడేమో అని కిట్టు అంటాడు. వారు మరొకసారి ఇలాంటి పాపం చేయకుండా వాళ్ళతో క్షమాపణలు చెప్పిస్తాను అని చెప్పేసి అంటూ నిహారిక వాళ్ళని ఇలా దగ్గరికి రండి అని పిలుస్తూ ఉండగా మేము రాము అని ఇద్దరు చెప్తూ ఉంటారు. అయితే నాగమ్మని మీ దగ్గరకు వస్తుంది అని అక్షయ అంటుంది. అయితే వద్దొద్దులే, మేమే వస్తాం అని ఇద్దరు రావడంతో మీ ఇంటిని ఎవరైనా కూల్ చేస్తే మీరు ఊరుకుంటారా, మీకు కోపం వస్తుంది కదా, పుట్టజోలికి వెళ్తే నాగమ్మ కూడా అలాగే కోపం వస్తుంది, ఇద్దరు క్షమాపణ అడగండి అని అక్షయ చెప్పడంతో నాగమ్మ తల్లి మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు అని ఇద్దరు కూడా ప్రాధాయపడుతూ క్షమాపణలు అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ ఆ నాగమ్మ సర్పం దగ్గరికి వెళ్లి చేత్తో పట్టుకొని తీసుకుని వెళ్లి పుట్టలో వదులుతూ ఉండగా నిహారిక కిట్టు ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఇదేంటి తాడును పట్టుకున్నంత సులభంగా పామును పట్టుకుంది, అక్షయ మామూలు పిల్ల కాదు బంగారం, అక్షయది అమ్మవారి అంశం అని అనుకుంటూ ఇద్దరు కూడా చూస్తూ కంగారు పడుతూ ఉంటారు. అంతలో అక్కడికి అక్షయ వచ్చి నాగమ్మతో చెలగాటం అంటే మామూలు కాదు, మీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అక్షయ్కి ఇన్ని మహిమలు ఉన్నాయని తెలిస్తే ఇంట్లో మనకి ఎలాంటి విలువ ఉండదు, బంగారం తనని ఎంత తొందరగా ఇంట్లోంచి బయటకు పంపిస్తే మనకి అంత మంచిది అని కిట్టు అంటాడు. పుట్ట ఉన్న స్థలాన్ని కొనకూడదు, మనం వెళ్దాం పదా అని ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ కిచెన్ లో పనిచేస్తూ ఉండగా శౌర్య వెళ్లి అక్షయ వైపు చూస్తూ, నువ్వు నన్ను అక్క అని పిలవాలి, నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను అని చెప్పిన మాటలు తలుచుకుంటూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో కిట్టు నిహారిక రూమ్ లో చాలా టెన్షన్ పడుతూ పెద్దరాజు గారేమో అక్షయని అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అని అంటున్నాడు. మరోవైపు అదేమో సునాయాసనంగా పాముని పట్టేసుకుంటుంది. అత్త ఇలాంటి జాతకం గల ఆ మహర్జాతకురాల్ని ఇంటి నుంచి పంపించేయడం రోజు రోజుకి కష్టమైపోతుంది కృష్ణ అని నిహారిక అంటుంది. అవును బంగారం, ఏం చేయాలో అర్థమే కావట్లేదు. ముందుకెళ్దామంటే ప్రమాదం, వెనక్కి వచ్చేయాలంటే ఓటమిని అంగీకరించాలి అని కిట్టు అంటాడు. అంతలో అవనీశేఖర్ మేడ మీద నుంచి కిందికి వచ్చి శౌర్య అక్షయ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉన్నది చూసి అక్షయ్ వైపు తను ఎందుకలా చూస్తుంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ని బయటికి పంపించేంత వరకు శౌర్యకి కూడా నిద్ర పట్టదనుకుంటా అని అవని అంటూ ఉండగా ఇక శౌర్య చాలా కోపంగా అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏ అక్షయ సిగ్గుందా నీకు అని చాలా కోపంగా అడుగుతూ ఉండగా ఇక ఆ మాట విన్న అవని శేఖర్ కూడా షాక్ అవుతూ ఉంటాడు.